Hi guys, welcome to Telugu Villasconstruction. ఈ వీడియోలో వచ్చేసి మీకు 10 by 10 feet రూమ్కి పుట్టి చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది క్లియర్గా అయితే చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు మనకు ఏ కంపెనీ పుట్టి వాడితే మనకు బాగుంటుంది, అదేవిధంగా పుట్టి వచ్చేసి ఎంత రేట్ ఉంటుంది, దాంతోపాటు మనం లేబర్ ఛార్జెస్ కావచ్చు, ఒక రూమ్కి వచ్చేసి మనకు టోటల్ పుట్టి చేయించుకోవడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది క్లియర్గా అయితే చెప్పడం జరుగుతుంది. లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. 10 ఫీట్ పొడవు, 10 ఫీట్ వెడల్పు అయితే ఉండడం జరుగుతుంది. సో ఒక్క వాల్కి సంబంధించి మీకు 100 స్క్వేర్ ఫీట్లు అయితే రావడం జరుగుతుంది. సో 4 వాల్కి సంబంధించి మీకు 100 అంటే ఒక వాల్కి 100 స్క్వేర్ ఫీట్ అంటే మనకు 4 వాల్స్ ఉన్నాయి కాబట్టి మీకు 400 స్క్వేర్ ఫీట్ అయితే రావడం జరుగుతుంది. సో మనకు ఈ 4 వాల్స్ అయిన తర్వాత కూడా మనకు సీలింగ్కి కూడా మనం పైన సీలింగ్కి కూడా మనం పుట్టి వేస్తాం కాబట్టి సీలింగ్ది కూడా మనం యాడ్ చేసుకుందామండి. సో సీలింగ్ వచ్చేసి 10 by 10, 10 by 10 అంటే మీకు 100 స్క్వేర్ ఫీట్ అయితే రావడం జరుగుతుంది. 100 square feet. So మనకు 100 స్క్వేర్ ఫీట్ అంటే టోటల్ వచ్చేసి ఏరియా 4 వాల్స్ వచ్చేసి మనకు 400, 4 వాల్స్ వచ్చేసి 400 స్క్వేర్ ఫీట్స్. అదేవిధంగా సీలింగ్స్ వచ్చేసి మీకు 100 స్క్వేర్ ఫీట్ అయితే రావడం జరుగుతుంది. టోటల్ వచ్చేసి 500 స్క్వేర్ ఫీట్ అండి, 500 స్క్వేర్ ఫీటు. అదేవిధంగా మనం క్లియర్గా చూసుకోవచ్చు. దాంతోపాటు మనకు ఒక రూమ్ అనగా మీకు డోర్ కూడా రావడం జరుగుతుంది. దాంతోపాటు వెంటిలేషన్ కొరకు మీకు విండో కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మనము విండో, సో మనము విండో సైడ్ వచ్చేసి మనం పుట్టి అయితే చేయం కదా, సో అది కూడా మనం మైనస్ చేసేయాలండి. మనము విండో చూసుకున్నట్లయితే విండో వచ్చేసి 4 ఫీట్ వెడల్పు, అదేవిధంగా 4 ఫీట్ పొడవు అనేది రావడం జరుగుతుంది. సో టోటల్ వచ్చేసి 16 స్క్వేర్ ఫీట్ అండి. సో అదేవిధంగా డోర్ చూసుకున్నట్లయితే పొడవు వచ్చేసి 7 ఫీట్లు, అదేవిధంగా వెడల్పు వచ్చేసి 5 ఫీట్లు మనం చూసుకున్నట్లయితే 35 అండి. సో టోటల్ వచ్చేసి మనకు 35 ప్లస్ 16 ఎంత 51 అనేది రావడం జరుగుతుంది. 51 స్క్వేర్ ఫీట్స్. టోటల్ ఏరియా వచ్చేసి 500 స్క్వేర్ ఫీట్స్. ఇందులో నుంచి 51 స్క్వేర్ ఫీట్ అనేది మైనస్ చేసేయాలి. ఎందుకు చేయాలంటే సో మనకు డోర్ వచ్చేసి ఇక్కడ డోర్ వస్తుంది, అదేవిధంగా విండో వస్తుంది కాబట్టి ఆ ప్లేస్లో మనము పుట్టి చేయము కాబట్టి మనము ఈ ఏరియా వచ్చేసి మైనస్ చేసేసేయాలి. సో మనకు 449 అనేది స్క్వేర్ ఫీట్లు అనేది రావడం జరుగుతుంది, 449 స్క్వేర్ ఫీట్లు. సో మనం ఇక్కడ క్లియర్గా ఇంకోటి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే ఏ కంపెనీ మనకు పుట్టి అనేది మంచిగా అయితే ఉండడం జరుగుతుందంటే, సో ఫస్ట్ వచ్చేసి మనకు జేకే Wall Putty అండి. జేకే Wall Putty కూడా బాగానే ఉంటుంది. సో అదేవిధంగా మీకు ఏషియన్ది కూడా వాల్ పుట్టి కూడా బాగానే ఉంటుంది. అదేవిధంగా మీకు ఇంకోటి వచ్చేసి బిర్లా కూడా బాగానే ఉంటుంది. సో ఈ మూడు కూడా మీకు వాడుకున్నట్లయితే ఇవి మంచిగా అయితే ఉండడం జరుగుతుంది. JK wall putty, Asian wall putty, అదేవిధంగా బిర్లా వాల్ పుట్టి, ఇవి మూడు కూడా మ్యాక్సిమం ఇవే యూజ్ చేస్తారండి. సో మీరు దీనికి వెళ్ళిపోవచ్చు. సో మనం ఒక ఇంటికి పుట్టి చేసేటప్పుడు 2 కోట్లు చేస్తుంటాం, అదేవిధంగా 3 కోట్లు కూడా చేస్తుంటామండి. సో మనము మ్యాక్సిమం నేనేం చెప్తానంటే 2 కోట్స్ అనేది ఎనఫ్ అండి. సో 2 కోట్ అనేది మనకు చాలా అవుతుంది, ఫినిషింగ్ కూడా బాగానే ఉంటుంది. సో మనకు 2 కోట్ చేయాలంటే ఇప్పుడు మనకు 12 నుంచి 15 స్క్వేర్ ఫీట్ల గాను 1 కేజీ పుట్టి అనేది అవసరం. ఏ పుట్టి అన్నా తీసుకోండి, జేకే వాల్ పుట్టి కావచ్చు, ఏషియన్ కావచ్చు, బిర్లా కావచ్చు, ఏదైనా కావచ్చు. 2 కోట్లు చేయాలంటే 12 స్క్వేర్ ఫీట్ల నుంచి 15 స్క్వేర్ ఫీట్ల గాను మీకు 1 కేజీ అవసరం. అదేవిధంగా 3 కోట్లు చేయాలనుకుంటే 8 నుంచి 12 స్క్వేర్ ఫీట్ల గాను 1 కేజీ పుట్టి అనేది అవసరం పడుతుంది. సో అదేవిధంగా మీరు క్లియర్గా చూసుకోవచ్చు. నేను అనేది ఈ 2 కోట్ అనేది ప్రిఫర్ చేస్తానండి. ఫినిషింగ్ కూడా బాగానే ఉంటుంది, ఖర్చు కూడా తగ్గుతుంది. సో మనకు రేట్ అనాలిసిస్ చూసినట్లయితే సో రేట్ చూసుకున్నట్లయితే మనకు టోటల్ వచ్చేసి 449 స్క్వేర్ ఫీట్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు 449 స్క్వేర్ ఫీట్స్. సో 12తోన మనము డివైడ్ చేసినట్లయితే 1 కేజీ వచ్చేసి మీకు 12 స్క్వేర్ ఫీట్కి సరిపోతుంది. సో కాబట్టి మీకు 449కి మీకు ఎంత కేజీ పుట్టి అనేది కావాలో మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే 37.41 కేజెస్ అనేది మీకు సరిపోతుందండి. సో పుట్టికి వచ్చేసి సో మనకు ఒక బ్యాగ్లో వచ్చేసి మీకు ఒక్క బ్యాగ్ వచ్చేసి సో 37.41 కేజెస్. సో ఒక్క బ్యాగ్లో వచ్చేసి మీకు దాదాపు 40 కేజెస్ పుట్టి అనేది రావడం జరుగుతుంది. ఒక్క బ్యాగ్లో వచ్చేసి 40 కేజెస్ పుట్టి అనేది రావడం జరుగుతుంది. ఒక్క బ్యాగ్ వచ్చేసి 780 రూపాయలు అయితే ఉండడం జరుగుతుంది. మీరు ఏదైనా తీసుకోవచ్చు, జేకే కావచ్చు, ఏషియన్ కావచ్చు, బిర్లా కావచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. మీకు రేట్ వచ్చేసి 780 రూపాయలకు 40 కేజీస్ బ్యాగ్ అనేది ఉండడం జరుగుతుంది. సో 20 కేజీస్ బ్యాగ్ తీసుకుంటే ఇంకా ఎక్కువ పడుతుంది. సో ఎంత తక్కువ తీసుకుంటే అంత ఎక్కువ పడుతుంది. కాబట్టి 40 కేజీస్ బ్యాగ్ తీసుకున్నట్లయితే 780 రూపాయలకు అనేది మీకు టోటల్గా మీకు క్లియర్ అనేది అవుతుందండి. సో మీకు 40 కేజీస్ వస్తుంది. అదేవిధంగా మీరు క్లియర్గా చూసుకోవచ్చండి. సో లేబర్ ఛార్జెస్ చూసుకున్నట్లయితే లేబర్ ఛార్జెస్ చూసుకున్నట్లయితే మీకు ఒక స్క్వేర్ ఫీట్కి గాను అంటే ఇప్పుడు మనకు స్క్వేర్ ఫీట్కి 5 రూపాయల నుంచి ఒక స్క్వేర్ ఫీట్కి 5 రూపీస్ నుంచి 7 రూపీస్ వరకు ఉందండి. సో పుట్టి చేయడానికి లేబర్ ఛార్జెస్. సో మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సో అలాంటిది మీకు 449 స్క్వేర్ ఫీట్స్కి మీకు 5 రూపీస్ వేసుకున్నా కానీ మీరు నియర్లీ మీకు 2245 రూపీస్ అనేది అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి 780 రూపీస్. సో మీకు పుట్టికి వచ్చేసి 780 రూపీస్ వేసుకున్నా కానీ మీకు టోటల్ వచ్చేసి 3025 రూపీస్ అనేది అవ్వడం జరుగుతుందండి. టోటల్ వచ్చేసి 3025 రూపీస్ అనేది అవ్వడం జరుగుతుంది పుట్టి వేయడానికి. సో మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇంకోసారి 10x10 రూమ్కి వచ్చేసి మీకు ఎంత ఖర్చు అవుతుంది అంటే 10x10 feet రూమ్కి టోటల్ వచ్చేసి మీకు వాల్స్కి 400 స్క్వేర్ ఫీట్స్, అదేవిధంగా సీలింగ్ వచ్చేసి 10x10 అంటే మీకు 100 స్క్వేర్ ఫీట్ అనేది రావడం జరుగుతుంది. టోటల్ వచ్చేసి 500 స్క్వేర్ ఫీట్స్. అదేవిధంగా మనం పుట్టి చూసుకున్నట్లయితే జేకే వాల్ పుట్టి, అదేవిధంగా Asian wall putty, Birla wall putty అనేది the best అని చెప్తాను. సో విండో వచ్చేసి ఇక్కడ మీరు చూసుకోవచ్చు, టోటల్ వచ్చేసి ఈవీ అయితే రావడం జరుగుతుంది. సో మనం విండో సబ్స్ట్రాక్ట్ చేసినట్లయితే 16 స్క్వేర్ ఫీట్లు, అదేవిధంగా డోర్ వచ్చేసి మీకు 35 స్క్వేర్ ఫీట్. టోటల్ వచ్చేసి విండో ప్లస్ డోర్ వచ్చేసి 51 స్క్వేర్ ఫీట్ వచ్చేసి టోటల్ ఏరియా నుంచి తీసేస్తే మీకు ఈ ఏరియాలో వచ్చేసి ఇది ఎందుకు తీసేస్తున్నామంటే విండో డోర్ ప్లేస్లో మనం పుట్టి చేయం కాబట్టి తీసేస్తున్నాం. సో టోటల్ వచ్చేసి 449 అనేది రావడం జరుగుతుంది స్క్వేర్ ఫీట్లు. సో మనకు పుట్టిలో వచ్చేసి 2 టైప్స్ ఉంటాయండి, 2 కోట్స్, అదేవిధంగా 3 కోట్స్. ఒక కోట్ అంటే ఒకసారి ఇస్తాం, 2 సార్లు అంటే 2 సార్లు పుట్టి చేస్తాం అంతే. సో ఇది 2 కోట్స్ అంటే మీకు ఇక్కడ చూసుకోవచ్చు 12 నుంచి 15 స్క్వేర్ ఫీట్ల దాకా మీకు 1 కేజీ అనేది పుట్టి అనేది సరిపోతుంది. సో 2 కోట్స్ వేసినట్లయితే, 2 కోట్లు వేసినట్లయితే, 3 కోట్లు వేసినట్లయితే 8 నుంచి 12 స్క్వేర్ ఫీట్ల గాను 1 కేజీ పుట్టి అనేది సరిపోతుంది. సో మనకు 449కి అంటే ఇప్పుడు 1 కేజీ అనేది 12 స్క్వేర్ ఫీట్కి సరిపోతుంది. అలాంటివి 2 కోట్లు మనము వేసినట్లయితే 449/12 వేసుకున్నట్లయితే 37.41 కేజెస్ అంటే ఇప్పుడు ఒక బ్యాగ్ వచ్చేసి 40 కేజీస్ 780 రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. సో మీరు అలాంటి 1 కేజీ తీసుకొచ్చినా కానీ మీకు సరిపోతుందండి. సో ఇక్కడ మనకు సెల్ఫ్లు అవి ఉంటాయి కాబట్టి మీకు సరిపోవడం జరుగుతుంది. లేబర్ ఛార్జెస్ వచ్చేసి 5 రూపాయల నుంచి 7 రూపాయలు అయితే మార్కెట్లో ఉంటుంది గైస్. సో మీకు ఒక రూమ్కి వచ్చేసి మీకు ఒక స్క్వేర్ ఫీట్కి గాను మీకు 5 రూపీస్ వేసుకున్నా కానీ సో టోటల్ 449 స్క్వేర్ ఫీట్ గాను 2245 అయితే అవ్వడం జరుగుతుంది. పుట్టి వచ్చేసి మీకు 780 రూపాయలు, టోటల్ వచ్చేసి 3025 రూపీస్ అనేది అవ్వడం జరుగుతుంది గైస్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.